సిద్ధం మహాసభ ఈ నెల పదవ తేదీ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని Y C P regional coordinator Vijayasai Reddy తెలిపారు. ఒంగోలులోని కర్నూలు రోడ్లో గల కేబీ రెస్టారెంట్లో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోని సరైన సమయంలో విడుదల చేస్తామని విజయసాయిరెడ్డి అన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సముచిత స్థానంతో పాటు అన్ని పథకాలు గుర్తించే విధంగా చర్యలు తీసుకుని వారి ఆదరణ పొందడం జరిగిందని తెలిపారు.
అధ్యక్షులు, ఎంపీలు.
గతంలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాం, రాబోయే రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం అనేది కూడా ప్రజలకు వివరిస్తామని విజయసాయిరెడ్డి అన్నారు. ఈ నెల పదవ తేదీన బాపట్ల జిల్లా మేదరమెట్ల వద్ద సిద్ధం మహాసభ జరుగుతుందని, ఈ సభకు పదిహేను లక్షల మందిని జన సమీకరణ చేస్తున్నామని అన్నారు. వచ్చే ప్రజానీకానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచినీరు, మజ్జిగ, భోజనం అన్ని రకాల ఏర్పాట్లను మూడు వందల ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. గతంలో జరిగిన మూడు సభల కంటే మేదరమెట్లలో జరిగే సిద్ధం మహాసభ ఉంటుందని తెలిపారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకునే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేశామని అన్నారు. పదమూడు లేక పద్నాలుగు తేదీల్లో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతుందని, అనంతరం ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి అనేక నియోజకవర్గాల్లో పర్యటించి ఎన్నికలకు ప్రజలను సిద్ధం చేస్తారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఎన్ని కుట్రలు చేసినా వాటిని భగ్నం చేసి రాష్ట్రంలో మళ్లీ వైసీపీ అధికారంలోకి తీసుకొస్తామని ప్రజలు ఆ విధంగా సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మంత్రి మేరుగ నాగార్జున, మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, అజయ్ రెడ్డి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
మేదరమెట్ల దగ్గర జాతీయ రహదారి పైన పక్కన నాలుగవ సిద్ధం మహాసభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుపుకుంటుంది. ఆ మహాసభను ఉద్దేశించి అదే చివరి మహాసభ సిద్ధం మహాసభ అవుతుంది. ఆ తరువాత ఎన్నికల పర్వం మొదలవుతుంది. ఎన్నికల ప్రచారానికి అది శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. ఈ యొక్క మహాసభలో పదవ తారీఖున జరగబోయేటటువంటి మహాసభలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సభను ఉద్దేశించి దిశానిర్దేశం చేస్తారు. సభను ఉద్దేశించి మూడున్నర గంటలకి మూడు గంటల ముప్పై నిమిషాలకి సభను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది.
ఈ సభలో మనం గత నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో మనం పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్కి వారి అభివృద్ధికి కానీ రాజకీయ సామాజిక ఆర్థిక అభివృద్ధికి మనం ఏం చేశాం అన్నటువంటి దాన్ని వివరిస్తూనే రాబోయేటటువంటి కాలంలో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం మేనిఫెస్టోలో పొందుపరచబోయేటటువంటి అంశాల గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ సభలో తెలియజేస్తారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
పెద్దలు విజయసాయి గారు చెప్పినట్టు పదిహేను లక్షల మంది టార్గెట్గా పెట్టుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే సభలకి మీకు ఒక్కటి చూస్తున్నారు. మొదటి సభ కంటే రెండో సభకి ఎక్కువ రావటం, తర్వాత మూడో సభకి ఎక్కువ రావటం, మరి చివరి సభ సిద్ధం చివరి సభ మరి పదో తేదీన జరుగుతుంది. ఖచ్చితంగా సిద్ధం సభకి గతంలో జరిగినటువంటి మూడు సిద్ధం సభల కన్నా ఈ సభ ఎక్కువ మందితోటి చేయటం జరుగుతుంది. జనం అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే సభలకి మీకు ఒక్కటి చూస్తున్నారు. మొదటి సభ కంటే రెండో సభకి ఎక్కువ రావటం, తర్వాత మూడో సభకి ఎక్కువ రావటం, మరి చివరి సభ సిద్ధం చివరి సభ మరి పదో తేదీన జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సభ సక్సెస్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అలాగే ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు సమయంతో పనిచేసి ఖచ్చితంగా కూడా ఈ సభను సక్సెస్ చేస్తారని కూడా నేను భావిస్తా ఉన్నా. మా ప్రకాశం జిల్లా నుంచి అత్యధికంగా ఈ సభకు హాజరవుతారని కూడా తెలియజేసుకుంటున్నాను.